ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందులో భాగంగా మనందరం కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే ఈసారి ఖచ్చితంగా డీజేస్ కూడా కొంత మేర తగ్గించడానికి ప్రయత్నిస్తున్నామని తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక మొబైల్ అప్లికేషన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఎటువంటి ఫీజు కూడా వసూలు చేయకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఒకసారి దృష్టికి తీసుకురండి. ఇంకా నయా పైసా కట్టాల్సిన అవసరం లేదు. కేవలం మూడు ఇప్పటి వరకు దాదాపు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో ఊరేగింపు గురించి దాదాపు మూడు వేల మూడు వందల విగ్రహాలు స్థాపించబడినాయి. వీళ్ళందరూ కూడా చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకోవాలని, వినాయక చవితి అనేది మన జీవితాల్లో ఒక మంచి మార్పు కలుగజేస్తూ మనం ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం ముందుకు కదలాలని ఆశిస్తూ అందరికి కూడా నమస్కారం. Thank you.
మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Yes, thank you sir, thank you so much. మరి ఈ బోండా ఉమామహేశ్వరరావు గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ ముందుగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు సత్యప్రసాద్ యాదవ్ గారికి, కలెక్టర్ గారికి, సిపి గారికి, పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి, pollution control board chairman Krishnaiah గారికి, అలాగే విజయవాడ మున్సిపల్ కమిషనర్ ధ్యాన్ చంద్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాం. దర్శనం కోసం లక్షలలో వచ్చేటువంటి భక్తులకి ఎంటర్టైన్మెంట్ చేయటం కోసం ఒక పెద్ద కార్యక్రమాన్ని ఒక కమిటీ వేసి పార్లమెంట్ సభ్యులు, అలాగే శాసనసభ్యులు, అధికారులు అందరూ ఇన్వాల్వ్ చేసి పెద్ద కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. దాన్ని కూడా సక్సెస్ చేయాలి మనం. ఇలా ఇలాంటి అన్నింటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వ విప్గా విజయవాడ సెంట్రల్ శాసనసభ్యులుగా విశేషమైనటువంటి సేవలను అందిస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారికి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వేదికని అలంకరించిన పెద్దలు సభాధ్యక్షులు గౌరవ అన్న బోండా ఉమ గారికి, ఇన్ఛార్జ్ మంత్రి
ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇందుకున్న కృష్ణ గారికి, కమిషనర్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న చాలా మంది స్టూడెంట్స్ కానీ అందరికీ కూడా విజయవాడ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే విజయవాడ నగరం అంటేనే ఒక ఎంటర్ప్రీనర్ సిటీ, ఒక వైబ్రెంట్ సిటీ, ఈ విధంగా అవేర్నెస్ ఎక్కువ కలిగిన సిటీ కాబట్టి కమిషనర్ గారు ఏ కృషి ఉందో మా నగరవాసుల కృషి వల్లే సెవెన్ స్టార్ రేటింగ్ వచ్చింది. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. తప్పకుండా మేమందరం మీరందరం కలిసి పనిచేయడం వల్ల మాకు ఈ సెవెన్ స్టార్ రేటింగ్ వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కోరికను మనమందరం ముందుకు తీసుకువెళ్దామని తెలియజేసుకుంటూ ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చి సహాయం చేసిన స్టూడెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
बोलो गणेश महाराज की, बोलो గణేష్ మహారాజ్ కి. సభాధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు మిత్రులు కేశినేని శివనాథ్ గారికి, pollution control board chairman Krishnaiah గారికి, కమిషనర్ పోలీస్ రాజశేఖర్ బాబు గారికి, కలెక్టర్ లక్ష్మీషా గారికి, మున్సిపల్ కమిషనర్ రామచంద్ర గారికి, జేసీ ఇలక్కి గారికి, బాబకుమార్ గారికి, ఇవాళ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న విజయవాడ పట్టణ పుర ప్రముఖులకి, అదేవిధంగా C V R N C H S, B S R K, B R S K, Sriram public school, Vignan Vihar, K B N college నుంచి, ఇతర కాలేజీ నుంచి, వివిధ కళాశాల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వ విఘ్నాలకు అధిపతి గణనాథుడు. అటువంటి వినాయకుడు విశ్వేశ్వరుడుగా ఆవిర్భవించిన దినం భాద్రపద శుద్ధ చవితి నాడు మనం వినాయక చవితి జరుపుకుంటాం. ఈ వినాయక చవితి సందర్భంగా యావత్ దేశంలోని ప్రజలకి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరి జీవితాల్లో అన్ని విఘ్నాలు తొలగి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ పెద్ద సంఖ్యలో హాజరైన విద్యార్థిని విద్యార్థులకు ఆ వినాయకుడు జ్ఞానాన్ని ప్రసాదించి వారికి ఉజ్వల భవిష్యత్తును అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళు ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నందుకు జిల్లా యంత్రాంగానికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి, ముఖ్యంగా కలెక్టర్ గారికి, కృష్ణ గారికి, మరీ ముఖ్యంగా పర్యావరణ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఐదు వేల మట్టితో చేస్తున్న విగ్రహాలను ఇవాళ చేయడం, అనేక మంది కుమార సూర్యను దీనిలో భాగస్వామ్యం చేయడం, అనేక స్కూల్ విద్యార్థుల్ని భాగస్వామ్యం చేయడం, దీని ద్వారా కేవలం పండుగ వినాయక చవితి పండుగ ప్రాశస్త్యాన్ని మాత్రమే తెలియజెప్పడం కాకుండా పర్యావరణ పరిరక్షణ అనేది ఎంత అవసరమో తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ఇది కేవలం వరల్డ్ రికార్డ్ కోసం కాకుండా పండుగ ప్రాశస్త్యం, పర్యావరణ పరిరక్షణ గురించి విద్యార్థి దశ నుంచే తెలియజెప్పే ప్రయత్నం చేసినందుకు దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, వినాయక చవితి ఎంత ప్రత్యేకమైన పండుగ మనందరికీ తెలుసు. ఈ పండుగ సందర్భంగా ఇటీవల రాష్ట్రం విడిపోయిన తర్వాత గణేష్ ఉత్సవ సమితి లేకపోతే కొంతమంది పెద్దలు ఎక్స్ఎంపీ లోకరాజు గంగరాజు గారి నేతృత్వంలో గణేష్ ఉత్సవ కమిటీగా ఏర్పాటై ఈ అనుమతులు పొందడం, ఇతరత్ర వారి మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలవడం, వారు ఈ అనుమతుల కోసం ప్రత్యేకంగా ఫలానా చోట పెడుతున్నాము, సంబరాలు చేసుకుంటూ ఉత్సవం చేసుకుంటూ చివరికి నిమజ్జనం చేస్తాం. ఇటువంటి పవిత్ర కార్యక్రమం దీని వెనుక ప్రతి దాని వెనుక ఈ కార్యక్రమం ఎలా ఉండాలి, పూజా కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలి అని చెప్తూ నేను నేను చెప్పిన గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు కొన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి వీడియో కూడా రిలీజ్ చేశారు, వెబ్సైట్ రిలీజ్ చేసి వీడియోలు పెట్టారు. ఏ రకంగా పూజ నిర్వహించాలి, ఆ సందర్భంగా పరిరక్షణ కోసం అన్ని రకాలు చేశారు. ఉదాహరణకి ఇప్పుడే బోండా ఉమా గారు చెప్పారు, మనం వర్షాకాలం ముందు మట్టి చెరువులోంచి మట్టి తీస్తాం. వర్షాకాలం ముందు చెరువులోంచి మట్టి తీయడం వల్ల అక్కడ వర్షం వచ్చిన తర్వాత ఎక్కువ నీళ్లు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అదే మట్టిని మళ్ళీ తీసుకెళ్లి నిమజ్జనం సందర్భంగా వర్షాకాలం వచ్చి వర్షాలు కురిసిన తర్వాత ఆ చెరువులో వేయడం వల్ల ఆ నీరు భూమిలోకి ఇంకిపోకుండా కాపాడుకునే అవకాశం ఉంది. అదే దాని వెనుక ఇది ఉంది. అదేవిధంగా మనం పత్తి ఇరవై ఒక్క రకాల చెట్ల నుంచి పత్తిని తీసుకొస్తాం. ప్రతి పత్తికి కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవాళ అదే మంచినీరు మళ్ళీ కానీ శుద్ధి చేసిన తర్వాత మనకు వస్తే మళ్ళీ అది తాగిన తర్వాత అనేక రకాలైన అనారోగ్యం బాధపడుతున్నాం. క్యాన్సర్ కేసులు పెరగడానికి ప్రధానంగా ఈ కాలుష్యం కూడా చాలా ప్రధానమైన విషయాన్ని మనం గుర్తించాల్సి ఉంది. అందుకని ఈ కాలుష్యాన్ని కాస్త నియంత్రించడానికి మనం ఖచ్చితంగా గతంలో మనం ఏదో సంప్రదాయ పద్ధతులు ఏదైతే లేదా చేసుకోవాల్సింది. ఎందుకంటే భగవంతుడికి వినాయకుడు స్వామి ఇలా ఇంకోటి ఇంకోటి ఏంటంటే వినాయక బొమ్మలు చేస్తున్న సందర్భంలో ఎంత ముఖ్యంగా వినాయక స్వామి ఎలా ఉంటారో అలాగే చేస్తున్నారు. నేను చాలా చోట్ల చూస్తుంటాను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తలేమో వినాయకుడి స్వామి ఉంటుంది, బాడీ ఎవరిదో సినిమా హీరోది, ఆ సినిమా హీరో క్యారెక్టర్ ఆ డ్రెస్ లో పెట్టుంటారు, లేదా ఇలా పెట్టింటారు. ఇలా పెట్టి వినాయక స్వామి ఏంటి ఇలా అనడం ఏంటి, తగ్గి అనడం ఏంటి అంటే అలాంటివి పెడుతుంటారు చాలా చోట్ల. అది మంచి సంప్రదాయం. ఎందుకంటే వినాయక స్వామికి ప్రతి ఆ శరీరంలోని ప్రతి అవయవం అక్కడ వెళ్ళి డాన్స్ చేస్తుంటారు. అది సరైనది కాదు. ఎందుకంటే ఎంత పవిత్రమైన స్థలంలో అటువంటి పనులు చేయకూడదు. ఎవరైతే ఈ మండపాలు నిర్వహిస్తున్నారో వారు ఆ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్త. అటువంటి ఎవరైనా శక్తులు వచ్చినప్పుడు ఖచ్చితంగా సంబంధిత పోలీసు వారికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ పవిత్రను కాపాడాల్సిన బాధ్యత భక్తులుగా ప్రతి ఒక్కరి మీద మన అందరి మీద ఉందనే విషయాన్ని ఇవాళ గుర్తు చేస్తూ, ఇవాళ ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసేందుకు జిల్లా యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విఘ్నేశ్వరుడు సకల విఘ్నాలను తొలగించాలని, మీ అందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తును అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా key.
Thank you sir, thank you so much. మరి మనందరం కూడా పర్యావరణాన్ని రక్షించుకుంటూ మరి సార్ చెప్పిన విధంగా మన సాంస్కృతిక సాంప్రదాయాలను గౌరవిస్తూ మరి ప్రతి పండుగను కూడా సెలబ్రేట్.
చక్కటి సూచనలు సలహాలు అందించారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అండ్ అలాగే మీ అందరి కోసం మనందరి కోసం ఒక చక్కటి పర్ఫార్మెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒక చక్కటి పర్ఫార్మెన్స్ అది అనౌన్స్ చేయడం చూడండి. అండ్
<laughs> Wow, that was really nice. Thank you very much, boys. Everyone, put your hands, put your hands together. Give a big round of applause.
Yes, అందరూ కూడా దయచేసి కూర్చోండి. అండ్ ఇంకా సరే, మీరు అందరూ కూడా ఫ్లాష్ బ్యాక్ చేయొద్దు. డాన్స్ చేస్తారు, అందరూ కూడా గణపతి బప్పకి డాన్స్ చేస్తూ వెళ్దాం ఇక్కడ నుంచి. Meanwhile, ఇక్కడ ఒక మనం ఈ రోజు తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ముఖ్య అతిథులు.
Yes, the most awaited moment, World Book of Records London నుంచి వచ్చేసినటువంటి Joint Secretary B B R South Region India, we has to Doctor Eliezer గారిని అడ్రస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Yes, ఈ రోజు మనం అందరం కూడా పార్టిసిపేట్ చేశాము అండ్ ఈ.